Hi friends, welcome back to Design Your Goal YouTube channel. Andhra Pradesh Public Service Commission దగ్గర నుంచి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది ఏపీపీఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. వెబ్సైట్ ఒకసారి చూసినట్లయితే portal P S C A P dot gov dot అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించిన ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీసెస్ నోటిఫికేషన్ అయితే నిన్నైతే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక పూర్తి నోటిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, వీటిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు పూర్తి నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే direct recruitment to the post of forest beat officer and assistant beat officer in A P forest subordinate services అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకు పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదున ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో ఇన్వైట్ చేసిన అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ టోటల్గా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా ఆరు వందల తొంభై ఒకటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళైతే వీటికి ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వీటికి సంబంధించిన డేట్స్ కూడా ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన P S C dot A P dot gov dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు వీటికి మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి మనకు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపటి నుంచి ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు mid night eleven fifty nine వరకు మీరు ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకునే ముందు మీరు ఓటీపీఆర్ ఐడి అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ వీడియో నెక్స్ట్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి స్క్రీనింగ్ మరియు మెయిన్స్ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన డేట్స్ అనేది అలాగే వీటికి సంబంధించిన హాల్ టికెట్ అప్డేట్స్ కూడా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీటికి సంబంధించిన పూర్తి వేకెన్సీస్ లిస్ట్ ఒకసారి మనం చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి టోటల్గా రెండు వందల యాభై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎయిటీ వన్ వేకెన్సీస్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. One seventy five new vacancies అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన శాలరీ ఒకసారి చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల రెండు వందల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది వరకు అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వీటికి సంబంధించి టోటల్గా నాలుగు వందల ముప్పై ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో అరవై వేకెన్సీస్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఫ్రెష్ వేకెన్సీస్ చూసినట్లయితే మూడు వందల డెబ్బై ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఒకసారి మనం చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫై అయ్యి ఉంటే సరిపోతుంది. అలాగే వీటికి సంబంధించి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఎఫ్బిఓ అండ్ ఏబిఓకి సంబంధించి హైట్ అనేది వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అలాగే chest expanse eighty four centimetres అయితే ఉండాలి. అలాగే గాలి పీల్చినప్పుడు మీకు ఫైవ్ సెంటీమీటర్స్ అయితే చెస్ట్ ఎక్స్పాన్షన్ అయితే ఉండాలి. అలాగే వీటికి సంబంధించి ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైట్ ఏమొచ్చి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ అనేది చెస్ట్ అయితే ఉండాలి. గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఎక్స్పాన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి షెడ్యూల్ ట్రైబ్ క్యాండిడేట్స్కి సంబంధించి ఫైవ్ సెంటీమీటర్స్ అనేది రిలాక్సేషన్స్ అయితే ఉంటుంది. ఈ రిలాక్సేషన్స్ ఒకసారి చూసినట్లయితే ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి వన్ ఫిఫ్టీ ఎయిట్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అలాగే చెస్ట్ ఎక్స్పాన్షన్ చూసినట్లయితే seventy eight point eight centimetres ఉండాలి. ఈ చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఎక్స్టెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఎవరైతే రిటన్ ఎగ్జామినేషన్ అనేది క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఈ వాకింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి మేల్ క్యాండిడేట్స్కి ట్వంటీ ఫైవ్ కేఎం అనేది ఫోర్ అవర్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉన్నారో పదహారు కిలోమీటర్లు అనేది నాలుగు గంటల్లో వాక్ చేసి కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వాకింగ్ టెస్ట్ అనేది ఎటువంటి మార్క్స్ అనేది క్యారీ లేదనేసి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైతే ఎన్సీసీ సర్టిఫికేట్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సి సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ బోనస్ మార్క్స్ అయితే ఉంటుంది. అలాగే బి సర్టిఫికేట్ ఉంటే త్రీ బోనస్ మార్క్స్ ఉంటుంది. అలాగే ఏ సర్టిఫికేట్ ఉంటే వన్ బోనస్ మార్క్ అయితే వీటికి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఏజ్ రిలాక్సేషన్లు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అలాగే వీటికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్లు మీరు ఒకసారి చూసినట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీజెస్ వివరాలు ఇక్కడ చూసినట్లయితే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు అయితే పే చేయాలి. అలాగే ఎయిటీ రూపీస్ అనేది ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఎయిటీ రూపీస్ అనేది ఎగ్జామ్షన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళకి తప్పించి మిగతా క్యాండిడేట్స్ అందరూ two fifty rupees plus eighty rupees examination fees అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ ఫీజెస్ పే చేస్తారో వాళ్ళకి మాత్రమే వీటికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకుని హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీజెస్ అనేది మీరు ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా అయితే ఆన్లైన్లో పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కి సంబంధించి ఇక్కడ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఓసీ మరియు ఎక్స్ సర్వీస్ మెన్ అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అయితే క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఎస్సీ మరియు ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి థర్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే వీటికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ syllabus కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరు మొదటగా పార్ట్ ఏలో చూసినట్లయితే జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటుంది. వీటికి సంబంధించి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ బికి చూసినట్టయితే జనరల్ సైన్స్ మరియు జనరల్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇది ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉంటుంది. వీటికి సంబంధించి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. టోటల్గా దీనికి నూట యాభై మినిట్స్ అయితే ఉంటుంది. అలాగే పార్ట్ ఏ మరియు పార్ట్ బికి సంబంధించి టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన సిలబస్ వివరాలు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు సిలబస్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు అర్థమైన అనుకుంటున్నాను. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన వెంటనే వాటికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.